నీకు తెలియదు అంటే నేను అన్న కదా, అరే మీటి తీసుకుపోరా, చిల్లర గుద్ద లంచం పోతుంది, ఏదంటే మాట్లాడిపోదాం అని నేను అన్న. చక్కగా డ్రైవర్ కాంచి అరే గుండె అయిదాం అనుకుంటున్నారు ఏదన్నా అంటే, ఏయ్, ఆ షాక్ తీసి ఇక్కడ పెట్టిండు, పెట్టు ఫస్ట్ లంచోడకమ్మాయి అంటుండు. పుచ్చుకుంటే ఏం చేస్తాం మనం పానం మీదకి ఇంకోటి వెనకంగా ఇడ పెట్టిండు. ఇక పెట్టి ఇక మీరు చెప్తున్నారు నెంబర్ నెంబర్ సార్ కట్టంకూరు దానిక నువ్వు మాట్లాడితే కుయ్యి మనకు ఆల్రెడీ నీకు అంత స్కెచ్ ఉంది, నామినేషన్ లంచోడక ఆయన మీద వేస్తావురా నువ్వు, నీ బతికేంద్రా? ఇక చిన్న సందీప్ రెడ్డి మీద నామినేషన్ వేస్తావురా లంచోడక, నీ బతికెంతరా, నువ్వెంతరా, నీ అసలు నువ్వేమనుకుంటున్నావురా, నువ్వు నువ్వు బాల్ బచ్చావు, ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసారా, ఆయన అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
ఎవరి మీద? ఆయన మీద అంటే ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఇక ఇష్టం వచ్చిన బూతులు ఇక బాగానే కట్టంకూరు దాటిన మరి నీ అట్ట కాదు, మరి ముందుగా చెప్తే నుండు కదా మాట్లాడుకుని అయిపోవు కదా అని నేను మరి ఏం చేస్తాను ఇక ప్రాణభయానికి ఇక ఎవరుగా రెచ్చుతురు.
ఉమ్.
ఇక అక్కడి నుంచి నేను అనుకున్నాను మధ్యలో నాకు మాట్లాడతారు అనుకున్నాను. చక్కగా కట్టంగూరు పోగానే సిమ్ తీసిరు. ఇలా ఫస్ట్ ఏ ఫస్ట్ అట్లా ఆడ వీళ్ళు వెనక పరిచయమే కదా, ఒకడేమో నాకంటే వన్ ఇయర్ పెద్దోడు, ఒకడేమో చిన్నోడు, మామూలుగా ఇక ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ ఉంటాయి. ఏయ్ ఫస్ట్ మీ అంటుండే ఎవరా ఫస్ట్ తలకాయ తిరుగుతున్నారా మామూలుగా ఏమనుకుంటున్నారా బోసిగా ఫస్ట్ పొద్దున్న లేస్తే నగరకాలు తిరుగుతారు మీరు తెలియదారంటే ఏయ్ మీరు మీకు కొడతారు ఫస్ట్, అది దాని చిన్న కాదు అరెస్ట్మెంట్. ఇక వాళ్ళు పోయిరు మధ్యలో పోగానే కట్టంగూరు పోగానే బ్రేక్ మార్చిరు, ఏయ్ పలుగుతాయి నీకు అంటారు. అరే ఫస్ట్ ఆవురు అనగానే ఆ లడ్డోడు ఏం చేసిన మంగళోడు స్కూల్కి ఎదురుగా మంగళ షాప్ ఉంటది ఉండే ఇప్పుడు చేస్తలేడు వాడు, నన్ను నీకు తెలియదు మామూలుగా అంత సెట్టింగ్ అన్న ఇదంతా నీకు సంబంధం లేదు, అనవసరం కొడతారు అంత ఇబ్బంది అవుతుంది చంపుతారన్న ఎందుకు అవసరం మామూలుగా పానం ముఖ్యం, డ్రాప్ అయితే ఏమైతుంది ఏమో డ్రాప్ పోగానే నాగపల్లి దగ్గర పోగానే ఫోన్ మాట్లాడండి. ఇక మాట్లాడి నువ్వు సప్పుడు ఎక్కువ తీరు ఏం తింటావో తిను తాగు, నువ్వు కనుక ఆమె నామినేషన్ ఇస్తే నేను చంపుతాను ఖచ్చితంగా అని చెప్పారు. ఇక ఇక ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయినాక ఏం చేసారు వాళ్ళు తెలివితోటి మామూలుగా వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతారు. హైదరాబాద్ తీసుకుపోయారు. పోతుంటే మామూలుగా ఇక మధ్యలో మధ్యలో ఆపుతూ అసలు డైరెక్ట్ ప్లే ఇప్పుడు ఎల్బీనగర్ పోకుండా మళ్ళీ ఇప్పుడు అది ఉంది ring road ring road ring road కానీ ఇటు తిప్పారు.
ఫస్ట్ ఏది తీసుకపోయారు? అటు తీసుకపోయారు, ఇటు తిప్పర్తి Rama Reddy. ఉమ్,
తిప్పి ఎడిపోతే మనకు ప్లేస్ తెలియదు.
ఉమ్,
ఇక మొత్తం రూట్ మారుస్తున్నారు, కార్లు మారుతున్నాయి, మూడు మార్చిర్రు, మార్చి మధ్యలో ఆపారు.
ఉమ్.
మధ్యలో ఆపి సార్ మీరు నమ్ముతారు నమ్మరు, ఇక అసలు ఘోరంగా మూత్రం పో మూత్రం పోసి గ్లాసుల లంజోడక తాగు, నలుగురు మూత్రం తాపించారు.
సిఏ గారు
సార్ నాకు ఫోన్ చేసింది ఎన్ని గంటలకు ఉత్తర రకం అనేది వాళ్ళు ఆంటీ ఇంకోటి వీళ్ళు ఏం మిస్టేక్ చేసినారు సార్, భోజనం వండించారు ఒక ఆమె కాడ పోత పోతేనే కాంటాక్ట్.
రెండున్నర.
అసలు వీళ్ళు ఎట్లా అంటే ఒక నయం కంటే ఎక్కువ సార్ మొత్తం ఫోన్ లో అలా ఫోన్ డేటా చూర్రి ఫస్ట్ ఏం లేదు. మళ్ళీ బోలేంకరెడ్డి సొంతం మా మా బా మా బాబాయ్ ఇంటి పక్కనే పాత పరిచయం బండి మీద నేను అంత వర్క్ చేసినాను. ఆయన వెంకరెడ్డి నాకు ఫోన్ ఒక నిమిషం నేను మాట్లాడతా అంటే మళ్ళీ
అంటే బోలెంకరెడ్డి పాత్ర కూడా ఉంది, పాషారామరెడ్డి పాత్ర కూడా ఉంది.
ఆయన కూడా మాట్లాడిండు, మాట్లాడి భాష రెడ్డి లేదు మనకు సరే అనకూడదులే కానీ లేని వాళ్ళు ఎందుకు కలపాలి కానీ బోలేంకరెడ్డి వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే మామూలుగా ఏ ఫస్ట్ my first వీళ్ళు నాకు నాతోటే ఏమంటారు, అరే నువ్వు నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం రా, నీకు ఏదైనా ఉంటే అవకాశం ఉంటుంది, బతకంటే బతుకు, నువ్వు ఏమైనా నాటకాలు దిగినా మా పూర్వాలు చంపుతారు, నీకు వంద వంద శాతం నువ్వు బతకవు.
ఆ, ఓకే. ఆ, బోలెంకరెడ్డి పాత్ర ఉంది.
ఇది అనగానే మళ్ళా మళ్ళా మూడు గంటలప్పుడు వాళ్ళ తమ్ముడు మాట్లాడిండు మిసాల్ సుధాకర్ రెడ్డి అని. ప్రవీణ్ మాట్లాడి మామ ఇదే మామ ధర్మమైన అసలు ఏదంటే మాట్లాడకపోయినా ఇట్లా అసలు ఎంత ఘోరంగా నరకం ప్రవీణ్ రెడ్డి అంటే ఆయన ఏమంటుంటాడు, మరి నా మటర్లో ఇద్దరు ఉన్నారు, ఏమని ఎటు ఏమని ఎటు.
ఎవరు ప్రవీణ్? మీసాల సుధాకర్ కొడుకు బండ సార్ సెకండ్
ఇక మామ ఇది ధర్మేనా అంటే కనీసం మీరు నమ్ముతారో నమ్మరో సుక్కలు సార్.
ఉమ్, ఉమ్.
వాస్తవానికి పోయినాక లమేడం సెల్ నుంచి సెల్ ఉంటుంది, ఆ లొకేషన్ చెప్తారు. ఇప్పుడు ఆమె చెప్పి ఫోన్ చేసిన ఆడ ఏం చేస్తాం ఏం చేస్తాం సార్, జనాలు ఉన్న ఫస్ట్ వాళ్ళు చంపుతట్టుంది. మొత్తం ఆరుగురు వచ్చి వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఆడారు. ఏ వాళ్ళు దుబ్బలో తీసుకుపోయారు, తీసుకుపోయి బట్టలు కూడా బీకిరు.
ఏడా?
దుబ్బలలో వేరే అక్కడ ప్లేస్ మనకేం తెలుసు సార్. అక్కడ ఇప్పుడు ఆ తుర్కామ కాంచి లొకేషన్ ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది అట్టుంది. పూర్ పూర్ జంగలు హైదరాబాద్ పక్కన మొత్తం లొకేషన్ ఏం లేదు, తోట ఉంది అక్కడ, ఏదో మామూలు గెస్ట్ హౌస్ లెక్క ఉంది, వీధులు ఆపారు జంగల్ ప్లాట్లలో బట్టలు కూడా బీకిరు. నేను అయితే పొద్దున వేసుకున్న బట్టలు నా దూరు సార్.
ఈ డ్రెస్ కాదు సార్, టీ షర్ట్ కొట్టి కొట్టినున్నాయి.
అయితే ఈ టీ షర్ట్ ఇక్కడ లైట్ జినింది. అరే లంచ్ పడతాం ఫస్ట్ మామూలు ధర చెప్తున్నా అంటే, అరే మీరు ఏం మాట్లాడుతున్నారు బోసికే పొద్దున్న లేచి తిప్పారు నాకు తెలియదారా, ఫస్ట్ మీ సంగతి ఏందో తెలియదారా అని అన్న. అంటే బోసికే ఫస్ట్ ఇలా ముందర శకలు ఇక నలుగురు సార్, నలుగురు దానికి ఇద్దరు యాడారు, బట్టలు ఇప్పన్నారు, బట్టలు తెచ్చిర్రు, బట్టలు తెచ్చి మళ్ళీ ఆ బట్టలు కూడా వీకి ఆయన వేసిర్రు. ఆడేసి మళ్ళీ సిమ్ అల్లనే అల్లనే మర్చిపోయారు. మళ్ళీ పోయి మళ్ళీ ఆడి ఆడ భోజనం కాడ వంట చేపించుకోరు, ఇల్లు చికెన్ ఆ కుందేలు కూర ఏదో చేపించుకోరు. చేపించుకొని ఆడ మళ్ళీ లంబేడం సెల్ నుంచి ఫోన్ మాట్లాడబోయారు. మాట్లాడబోయి దాన్ని మిస్కాల్ పడ్డది, మళ్ళీ దొరికితే అనుకోరు, మళ్ళీ ఫోన్ ఆపారు. ఫోన్ ఆపి మళ్ళీ సిమ్ తెచ్చి మళ్ళీ నాతోటి ఏదో నువ్వు నువ్వు డ్రాప్ చేయి, అరే లంచ్ పడక నువ్వు మాట్లాడే దాంట్లో ట్రంక్ ఆల్రెడీ అర్థమవుతుందిరా, నువ్వు ఫస్ట్ లంచ్ పడక లంచ్ పడక నువ్వు చంపురా ఫస్ట్, ఎయిరా ఫస్ట్. ఆయన నాలుగైదు గుద్దిరు, గుద్ది ఆడ జనాలు అనుకుర్రు. ఏమంటే మళ్ళీ కార్లు వేసుకోరు, కార్లు వేసుకొని సార్ లొకేషన్ అసలు ఘోరంగా తిప్పిరు. ఒక గెస్ట్ హౌస్ తీసుకోపోయారు ఎక్కడ కొత్త ఇల్లు ఒక మూడు అంతస్తుది, అల్ల ఎవరు లేరు. రేపు ఫస్ట్ పై వారా ఇంకా నీ పని అయిపోయింది కానీ లోపల ఇట్లాంటి రూమ్లు వేసిరు. ఇట్లాంటి రూమ్లు వేసి ఫస్ట్ నీ పని అయిపోయింది కానీ ఒకడేమో ఆడు నా ఆయనకు అర్థమైంది మంగళోనికి హైట్ ఉంటాడు మామూలుగా, నా హైట్ ఉంటే లావు ఉంటాడు. అన్న సప్పుడు చేయకు ఏమనకు, నేను ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నా, ఇక ఏదన్నా కానీ ఇక ఇట్లనే ఉంటుంది పరిస్థితి, నువ్వేం చేస్తున్నావు మరి అని నేను అడిగిన వాడిని. ఏం చేయను ఏ దందా చేస్తున్నా అన్నాడు. మీకు ఎట్లా నడుస్తుంది ఆయన ఒక పది ఐదు నిమిషాలు ఇల్లు వదిలిపెట్టారు. ఇట్లా ఎట్లా నడుస్తుందిరా నాయన, ఇలా కనీసం నయంకే అట్లాంటి వానికే ఇది అయింది, మరి ఎట్లా నడుస్తుంది అన్న. ఏమో నేను నా టైప్ ఆఫ్ నా ఇంటర్ అని చెప్పిండు. ఆడొచ్చేదాకా గిట్ట ఏమనుకు సపోర్ట్ చేయకు, కొడతారు నిన్ను ఇంకెక్కువ ఘోరంగా అయితే కొట్టలేదు ఇంకా మామూలుగానే. ఆ గెస్ట్ అలా పోయినాక మందు అనుమానం మందు పోస్తురు, ఆడొక్కాడు తప్ప మూత్రం ఒకటి తప్ప తాగపోయినా కొడుతురు, తాగపోయినా కొడుతురు, మూత్రం పోస్తురు తాపుతురు గోగోడు, మూత్రం పోసి తాకి కొడుతురు, తాగపోతే కొడుతురు, మూత్రం పోస్తురు మందు పోస్తురు.
ఉమ్,
అలా
ఉమ్. అయితే ఈమెతోటి ఫోన్ మాట్లాడించు.
ఈమెతోటి ఫోన్ మాట్లాడించారు. పక్కనే ఊరు ఏం చేస్తాను సార్ మరి ఇక మాట్లాడకపోతే నేను ఈడ ఉన్నా, నేను నామినేషన్ ఏమన్నా నామినేషన్ నామినేషన్ ఏమొద్దు ఏమొద్దు
ఏమని మాట్లాడి?
నాగలక్ష్మి, నేను సైదులు దోస్తు హైదరాబాద్ ఉన్నా, మంచిగా ఉన్నా, నామినేషన్ చేయకు ఆ.
హైదరాబాద్ ఉన్నా, నేను హైదరాబాద్ ఉన్నా ఏమొద్దు నామినేషన్ అన్నాక మంచినే ఉన్నా కానీ హైదరాబాద్ ఉన్నా అనగానే క్యాచ్ చేసి హైదరాబాద్ ఉన్నా నేను చెప్పినారు లంచోడక అని పళ్ళ పళ్ళ నాలుగు దెంగి ఇట్లా ఇట్లా మామూలు ఇట్లా కొట్టి కొడితే అసలు ఉంటే ఏమనుకోరు, మళ్ళీ పుసుకున్న ఇష్యూ అవుతుంది అని చెప్పేసి తెలివిగా కొట్టలేదు.
ఆ, అనగానే ఎమ్మటే టక్కన ఫోన్ కట్ అయింది.
ఏమన్నా వాళ్ళు ప్రయత్నం చేసేది కాదు ఘోరంగా ఇక
ఇది జరిగిన సంఘటన మొత్తం.
సంఘటన.
ఎంత ఘోరం చెప్పండి సార్ ఇక.
నీతోటి ఈడ రాపిచ్చింది, పేపర్లో రాపిచ్చింది. అవును, వినాలి. పేపర్లో రాపిచ్చింది.
చక్కగా స్టేషన్ కాడ తీసుకొచ్చారు ఇక
ఇది తీసుకో చక్కగా వాళ్ళే తీసుకొచ్చిరా, పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు?
వాళ్ళే తీసుకొచ్చారు, వాళ్ళే తీసుకొచ్చారు.
వాళ్ళే.
రవీంద్ర తోటి జంగారెడ్డి తోటి వాళ్ళే తీసుకొచ్చారు ఇక్కడికి అవతలకి.
ఇది చదివి వినిపించమను ఇంకొకటి.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇది నీకు చదువు వస్తుందా?
ఇది ఆయనతో చదివించి వీడియో రికార్డ్ చేయాలి.